దేశంలో వంద కోట్ల జనం ఉన్నారనుకోండి. ఈ వంద కోట్ల జనం మీకు శత్రువులు అయిపోయారు అనుకోండి, జ్ఞానికి ఏమనిపించదు, జ్ఞానికి ఏమనిపించదు. ఉన్నది ఒకటే, అది తానే ఉన్నాడు. అక్కడి నుంచి వచ్చే ఆనందం, శాంతిని, సుఖాన్ని జుర్రుకుంటున్నాడు. మీరు శత్రువులుగా మీరు శత్రువులుగా ఉన్నారా లేకపోతే స్నేహితులుగా ఉన్నారా తలంపే రాదాడు. అయితే వాడిలో చూసేది కూడా మీలో చూసేది నారాయణ. అయితే మన అందరూ హృదయంలో ఉన్న నారాయణ చూడటానికి ఎప్పటి వరకు ప్రయత్నం చేయటం లేదు. తీర్థయాత్రలో, గుళ్ళో, అరుణాచలంలో, కాశీలో, రామేశ్వరంలో ఇలా చూడటం కాదు. చేత ఇది చేత కాక అలా బయలుదేరు. అయితే నీ హృదయంలో ఉన్న నారాయణ దర్శనం అయ్యే వరకు నీకు తృప్తి లేదు. యాత్రకు వెళ్తా ఉండొచ్చు, వస్తూ ఉండొచ్చు, చివరికి ఏదో కొంత పుణ్యమనో చెమటనో మిగులు. భగవాన్ ఎవరైనా అడిగాడు యాత్రలకు వెళ్ళి వస్తున్నాడు, వెళ్ళరండి మంచిదే, మీరు వెళ్ళరండి, అక్కడ ఏమీ లేదని తెలుసుకోవడానికి వెళ్ళరండి, మీరు వెళ్ళరండి, ఆ యాత్రలు అవి చూసిరండి, అక్కడ ఏదో ఉందో ఏదో ఉందని మీరు అనుకుంటున్నారు కదా, చూస్తే తెలుస్తుంది, అక్కడ ఏమీ లేదని తెలుసుకోవడానికి వెళ్ళి చూసిరండి. ఇప్పుడు మనం ఏదో మనం పరిగెట్టాలంది, కాళ్ళకేమో సంఖ్యలు కట్టేశారు, ఇంకేం పరిగెడతాం? ఏదో ఆత్మజ్ఞానం సంపాదించాలి, ఆత్మజ్ఞానం సంపాదించాలి, మోక్షం పొందాలి, మోక్షం పొందాలి అని పరిగెడుతున్నాం. ఈ అలవాట్లు ఉన్నాయి సంఖ్యలు, మన అలవాట్లే, మన వాసనలే, మన తలంపులే మన సంఖ్యలు. ఇవి ఒకవేళ మన అభివృద్ధి పొందామని అభివృద్ధి పొందనివ్వయ్యి. ఇప్పుడు చూడండి, డాక్టర్లు ఏమంటే మాకు బలానికి ఏదైనా మందు ఇమ్మంటే డాక్టర్లు ఏమంటారంటే ముందు రోగం తగ్గనివ్వండి, తర్వాత బలం మాట చూసుకోవచ్చు అంటారు. అసలు మనకి ఇందులోంచి బయటికి, అలవాట్లోంచి బయటికి రాలేకపోతున్నాం, ఇంకా అభివృద్ధి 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 అంటే మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. అంచేత మనం ఆ జన్మాంతరంలో ఏ వాసన మనకి తర్వాత ఇప్పుడు చాలా మంది ఆ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదో భోగాలు అనిపిస్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు, అక్కడికి వెళ్తూ ఉంటారు, ఇక్కడికి వెళ్తూ ఉంటారు. ఏదో వాళ్ళు ఏదో జేబులో పైసలు ఉంటాయి, ఎలా తిరుగుతూ ఉంటారు, ఎలా తిరుగుతూ ఉంటారు, ఎలా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు, ఎంజాయ్. కానీ పాప వాళ్ళు వాళ్ళ రోజులు బాగా వెళ్ళిపోతున్నాయి అనుకుంటారు, కానీ వాళ్ళు పుణ్యబలం అంతా ఖర్చు అయిపోతుందని వాళ్ళకి తెలియదు. మనం హ్యాపీగా ఉన్నామని అనుకుంటారు, ఊరికి అలా అనిపిస్తుంది అంతే, కానీ వాళ్ళు సంపాదించిన పుణ్యబలం అంతా ఖర్చు అయిపోతుందని వాళ్ళకి తెలియదు. అయితే నీకు లోపల నీ స్వరూప సుఖం నీకు స్వరూపంలో నీ స్వరూపంలో నువ్వు సుఖం, స్వరూపంలో సుఖం నీకు తెలియనప్పుడు, స్వరూపంలోని ఆనందం నీకు తెలియనప్పుడు, స్వరూపంలోని శాంతి తెలియనప్పుడు, బయట వ్యక్తుల ద్వారా కానీ, బయట సమాజంలోంచి కానీ, బయట సంఘటనలోంచి కానీ ఏదొచ్చినా నిలబడదు. అవి అంతేగా నిలబట్టే నీకు తృప్తిని ఇవ్వదు.